Hello friends, welcome back to my channel Urs Saraswathi. మనోవిజ్ఞాన శాస్త్రంలో మనిషి స్వభావాన్ని అధ్యయనం చేయడానికి మొట్టమొదటిగా 1879లో జర్మనీలోని లీప్జిగ్ నగరంలో విల్హెల్మ్ వూంట్ అనే మనోవిజ్ఞాన శాస్త్రవేత్త మనోవిజ్ఞాన ప్రయోగశాలను స్థాపించారు. అందుకే ఈయనను మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు అని పిలుస్తారు. ఈ ప్రయోగ పద్ధతి అంటే వ్యక్తి అధ్యయన పద్ధతుల్లో ఈ ప్రయోగ పద్ధతి అనేది అత్యంత వస్తునిష్టత కలిగినది. అంతేకాకుండా శాస్త్రీయమైన పద్ధతిగా చెప్పవచ్చు. కార్యకారక సంబంధాలను గుర్తించగలిగే ఏకైక అధ్యయన పద్ధతి. ఈ ప్రయోగ పద్ధతి అంటే ఏదైనా ఒక దృగ్విషయాన్ని కానీ, ఒక వ్యక్తిని కానీ, ఒక వస్తువును కానీ నియంత్రిత పరిస్థితులలో అంటే ఒక ప్లాన్డ్ సిచ్యువేషన్స్లో ప్లాన్డ్ సమూహాల మధ్యన అధ్యయనం చేయడాన్ని ప్రయోగ పద్ధతి అని చెప్పవచ్చు. ఈ ప్రయోగ పద్ధతిలో ఉపయోగించే కొన్ని పదాలు ఏంటంటే ప్రయోక్త అంటే ఎవరైతే ప్రయోగం నిర్వహిస్తున్నారో ఆ వ్యక్తి, ప్రయోజ్యుడు అంటే ప్రయోగంలో పాల్గొనే వ్యక్తి, అంటే ఎవరి మీదైతే మనం ప్రయోగం చేస్తున్నామో ఆ వ్యక్తిని ప్రయోజ్యుడు అంటాం. ఉద్దీపన వ్యక్తి ప్రవర్తన అంశాలను ప్రభావితం చేసే కారకాలు, అంటే ఆ వ్యక్తి మోటివ్, ఒక ప్రవర్తన కోసం మనం ఇచ్చేటటువంటి ఒక మోటివ్నే మనం ఉద్దీపనగా తీసుకోవచ్చు. ప్రతిస్పందన అంటే ఆ వ్యక్తి ఆ ఉద్దీపనను చూసి ఇచ్చే ప్రతిస్పందన, రెస్పాన్స్నే మనం ప్రతిస్పందన అంటాం. ఇక చరాలు అంటే మార్చడానికి వీలున్నది లేదా తనంతట తానే మారేవి. సాధారణంగా ప్రయోగంలో రెండు రకాల చరాలు ఉంటాయి, కానీ కొన్నిసార్లు మూడో రకమైన తటస్థ చరం కూడా ఎదురవుతుంది. ఇక మొట్టమొదటిది స్వతంత్ర చరం, అంటే ప్రయోక్త స్వతంత్రంగా ప్రయోగ సమూహంపై ఉపయోగించే చరాన్నే స్వతంత్ర చరము అంటారు. ఇవి ఎప్పుడూ కూడా ప్రయోక్త యొక్క అధీనంలో ఉంటాయి, అంటే తను ఎప్పుడంటే అప్పుడు, ఎక్కడంటే అక్కడ, ఎలా అంటే అలా మార్చగలిగేలా ప్రయోక్త అధీనంలో ఉంటాయి. అందుకే వీటిని స్వతంత్ర చరాలు, ఉద్దీపనలు అంటారు. ఇవి కారణం పాత్రను పోషిస్తాయి. ఇక రెండవది పరతంత్ర చరం, అంటే స్వతంత్ర చరం యొక్క ప్రభావానికి లోనయ్యేటటువంటి చరం, అంటే ఏదైతే ఉద్దీపన ఇస్తామో దానికి ప్రతిగా వచ్చే రెస్పాన్స్నే పరతంత్ర చరము అంటారు. ఇది ఫలితం పాత్రను పోషిస్తుంది. ఇది విద్యార్థిలోని ప్రవర్తనాపరమైన మార్పును సూచిస్తుంది. ఇక మూడవది మధ్యస్థ చరం. ఇది ఉద్దీపనకు ప్రతిస్పందనకు మధ్యలో వచ్చి ప్రయోజ్యుని పరతంత్ర చరంపై ప్రభావాన్ని చూపే విషయాన్ని కానీ పరిస్థితిని కానీ మధ్యస్థ చరం అంటారు. ఇది ప్రయోక్త అధీనంలో ఉండదు, ప్రయోజ్యుని ఆధీనంలో కూడా ఉండదు. తనకు అనుకోకుండా ఎదురయ్యేటటువంటి అలసట కానీ, నిద్ర కానీ ఇలాంటివన్నీ కూడా మధ్యస్థ చరాలుగా, ప్రేరణ లేకపోవడం, ఇవన్నీ మధ్యస్థ చరాలు.
ఇక ప్రయోగ పద్ధతిలో సమూహాలు ఉంటాయి. ఇవి రెండు రకాలు. ఒకటి నియంత్రిత సమూహం, అంటే నియంత్రిత స్థితికి లోనయ్యే సమూహాన్ని నియంత్రిత సమూహము అంటారు. అంటే దీనిపై స్వతంత్ర చరాల ప్రభావం ఉండదు. రెండవది ప్రయోగాత్మక సమూహం, అంటే ప్రయోగ స్థితికి లోనయ్యే సమూహాన్ని ప్రయోగ సమూహము అంటారు. అంటే స్వతంత్ర చరాలను ప్రయోగించేటటువంటి సమూహం. ఎగ్జాంపుల్గా మనం ఎక్స్, వై అనే రెండు సమూహాలను తీసుకొని ఎక్స్ ఈ రెండు సమూహాలపైన బహుమతుల పాత్రను తెలుసుకోవడానికి ఒక కృత్యం పూర్తి చేసినప్పుడు వైపై బహుమతులు ప్రకటించి ఎక్స్పై ఎలాంటి బహుమతి ప్రకటించినట్లయితే ఇందులో ఎక్స్ను మనం నియంత్రిత సమూహంగా, వైని మనం ప్రయోగ సమూహంగా భావించవచ్చు. అంటే ఇక్కడ ఎక్స్కి బహుమతులు ఇవ్వలేదు, అంటే నియంత్రించారు. వైకి బహుమతులు ఇచ్చి తన యొక్క రెస్పాన్స్ను గమనించారు. కాబట్టి ఇది ప్రయోగ సమూహం. ఈ ప్రయోగ పద్ధతిలో సమూహాలను మూడు రకాల పద్ధతుల్లో ఎంపిక చేస్తారు. అందులో మొదటి నమూనా వచ్చేసి ఏక సమూహ నమూనా, అంటే ఒకే సమూహమును నియంత్రిత సమూహంగా ఒకసారి, ప్రయోగ సమూహంగా మరొకసారి ఎంపిక చేసి ఫలితం యొక్క తేడాను తెలుసుకునేటటువంటి నమూనా. ఇక రెండవది సమాంతర లేదా రెండు సమూహాల నమూనా, అంటే రెండు సమూహాలను తీసుకొని ఒకదాన్ని నియంత్రిత సమూహంగా మరొకదాన్ని ప్రయోగ సమూహంగా ఎంపిక చేసి ఫలితం యొక్క తేడాను తెలుసుకునే నమూనా. ఇక మూడవది భ్రమణ సమూహ నమూనా, అంటే రెండు సమూహాలను ఎంచుకొని నియంత్రిత సమూహంగా మరియు ప్రయోగ సమూహంగా రెండింటిని మార్చి మార్చి ప్రయోగం చేసి ఫలితం యొక్క తేడాను తెలుసుకుంటారు. సాధారణంగా ప్రయోగ పద్ధతిలో బహుళ నమూనా ఉపయోగిస్తారు. అంటే చరాలు రెండు కన్నా ఎక్కువ ఉన్నప్పుడు సమూహాలు కూడా రెండు కన్నా ఎక్కువ తీసుకొని ప్రయోగించే పద్ధతిని బహుళ నమూనా అని అంటారు. ఇక ప్రయోగ పద్ధతుల యొక్క ఉపయోగాలు ఏంటంటే కార్యకారక సంబంధాన్ని ఏర్పరచవచ్చు. ఖచ్చితంగా విశ్లేషించి ఒక నిర్దిష్టమైన పద్ధతిలో నిర్దిష్టమైన సమూహం మీద చేస్తారు కాబట్టి విశ్వసనీయత, సప్రమాణత ఎక్కువ, లక్ష్యాత్మకమైనది. ప్రయోగ పద్ధతిలో వస్తునిష్టత కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇక పరిమితులు వచ్చేసి ప్రతిసారి మనం కృత్రిమ పరిస్థితులను క్రియేట్ చేయలేము. తర్వాత మధ్యలో వచ్చే జోక్య చరాలను నియంత్రించడం కష్టం. అన్నిసార్లు ఒకే రకమైనటువంటి అంటే నియంత్రించినప్పుడు ఉన్నటువంటి ప్రవర్తన ప్రతిసారి ఉండదు. Thank you for watching.